Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, రుణమాఫీ అమలుకు విధి విధానాలు సిద్ధం. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రైతులకు భారీ శుభవార్త చెప్పేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు సర్కారు సిద్ధమవుతుంది. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసే తీరుతామని లోక్సభ ఎన్నికల్లో పదే పదే ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన ఆ దిశగా సరకత్తులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల పద్దెనిమిదిన క్యాబినెట్ సమావేశంలో నిర్వహిస్తున్నారు. ఈ భేటీలో రైతు రుణమాఫీ అమలుకు సంబంధించిన విధి విధానాలను అధికారికంగా ఆమోదించినట్టు తెలుస్తుంది. దీంతో పాటు రాబోయే ఐదేళ్లకు సంబంధించిన సంక్షేమ అభివృద్ధి ప్రణాళికను ఎలా ఉండాలి అన్న దానిపై కూడా మంత్రివర్గంలో సమావేశం చర్చించినట్టు సమాచారం తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇవ్వగా, లోక్సభ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా సభలోనూ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేస్తూ వచ్చిన విషయం తెలిసిందే. ఈ మేరకు రైతు రుణమాఫీకి సంబంధించిన రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికే సరకత్తులు ప్రారంభించింది. రుణమాఫీకి సంబంధించిన వివరాలు అధికారులు సేకరించి సేకరించారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదవ తేదీ వరకు రైతులు తీసుకున్న రుణాలకు ఈ మాఫీ వర్తించేలా ప్రభుత్వం సరకత్తులు చేస్తుంది. రైతులకు రుణాలకు సంబంధించిన సమాచారం కోసం బ్యాంకర్లను అధికారులు చర్చలు జరిపారు. బ్యాంకర్లు ఇచ్చిన డేటా ఆధారంగానే రుణమాఫీ చేస్తున్నారు. అయితే ఈ రుణమాఫీ అమలు సంబంధించిన వర్గకాలంపై అధికారులు ఇప్పటికే సంప్రదాయంగా నివేదిక అందించారు. ఈ మార్గదర్శకాలంలోనే ఈ నెల పద్దెనిమిదిన జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి అధికారికంగా ఆమోద ముద్ర వేయనున్నారు. గతంలోని రుణమాఫీ చేసినప్పటికీ సంబంధ కుటుంబ సభ్యుల్లో ఒకరికి మాత్రమే వర్తించగా ప్రస్తుతం ఎలాంటి నిబంధనలు తీసుకున్నారనే అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. తెలంగాణ రైతులకు రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయించింది. రైతు ఖాతాలోకి రుణమాఫీ నిధులు నేరుగా జమ అయ్యేలా చర్య కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వంతో కొన్ని శాఖల నుంచి ఆ కార్పొరేషన్ డబ్బులు బదిలీ చేసి తిరిగి ఆ మొత్తాన్ని చెల్లించే నిర్ణయం కూడా జరిగినట్లు తెలుస్తుంది. కొందరు రైతులకు బ్యాంక్ ఖాతా బ్యాంకు రుణాలు తీసుకొని రెన్యువల్ చేసుకోకపోవడం, మరికొందరికి రుణమాఫీ వర్తిస్తా లేదా అన్నది కూడా తెలియాల్సి ఉంది. ఈ దశగా బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. రుణమాఫీ అమల్లోకి ఎక్కువ మందికి లబ్ధి జరిగేలా నిర్ణయం ఉండాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీంతో ప్రభుత్వం ప్రకటించే రుణమాఫీ నిధి విధానాలపై సర్వత్రా ఆసక్తి రేపుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.